Universal hero Kamal Haasan, legendary దర్శకుడు మణిరత్నం కాంబినేషన్లో తెరకెక్కిన భారీ చిత్రం థగ్ లైఫ్. త్రిష కథానాయికగా నటుడు శంభు కీలక పాత్రలో నటించిన ఈ చిత్రం భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ చిత్రంకి థియేటర్లలో మాత్రం ఆశించిన స్పందన రాకపోవడంతో మొదటి రోజు నుంచే ఫ్లాప్ టాక్ను ఎదుర్కొంది. దీంతో ఈ సినిమా త్వరగా ఓటీటీకి వస్తుందని వార్తలు గుప్పుమన్నాయి. ఇప్పుడు అవి నిజమయ్యాయి. థగ్ లైఫ్ చిత్రాన్ని నెట్ఫ్లిక్స్లో ఓటీటీలో ముందుగానే విడుదల చేసింది. మొదట హిందీ వెర్షన్ ఆలస్యంగా రానుందని వార్తలు రాగా, అదే సమయంలో తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో స్ట్రీమింగ్ ప్రారంభమైంది. ఈ సినిమా డిజిటల్ రైట్స్ని రిలీజ్కి ముందే భారీ ధరకి కొనుగోలు చేసింది నెట్ఫ్లిక్స్. సినిమాని థియేటర్స్లో విడుదలైన 8 వారాలకి స్ట్రీమింగ్ చేసేలా డీల్ మాట్లాడుకున్నారు. కానీ ఇప్పుడు చిత్రానికి నెగిటివ్ టాక్ రావడంతో 4 వారాల్లోనే స్ట్రీమింగ్ చేస్తున్నారు. తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ ఇలా అన్ని భాషలలో ఇప్పుడు థగ్ లైఫ్ చిత్రాన్ని స్ట్రీమింగ్ అవుతుంది.